అభేదం ఏంటో అప్పుడు నీకు గోచరం గోచరం అవుతున్నది. నువ్వే భేదంతో ఉంటే, నువ్వే అవునా కాదనే తత్వంతో నువ్వే గిలగిలాడ తగ్గించుకుంటే ఇంకా తత్వం గురించి నువ్వేం చెప్తావు? దేవుడి గురించి నువ్వు ఏం వర్ణిస్తావు? అదొక ప్రభంజనం. దైవం ప్రతిక్షణం పరిణామం చెందుతుండేటువంటి ఈ ప్రకృతిని రక్షిస్తూ, ప్రకృతిని కాపాడుతూ, ఈ ప్రకృతిలో తాను కూడా ఒక ప్రకృతిలాగా ప్రకటితమైనటువంటి ఆ పరమాత్మను ఏ రూపంతో పిలుస్తావు? ఏ నామంతో కొలుస్తావు? ఎక్కడుంది? లేదే అని ఎవరు చెప్పారు? వేదాలు చెప్పాయి.
హ్మ్.
భగవంతుడికి శబ్దస్పర్శ రూపరసగంధాదులు లేవని ఎవరు చెప్పారు? వేదం చెప్పింది. అలాగనేది నాస్తికత్వమా? కాదు. విగ్రహారాధన ఉన్నదా? ఏ వేదమైన విగ్రహారాధన గురించి చెప్పిందా? హిందూ సంప్రదాయం విగ్రహారాధన?
గురూజీ మీరు కాంట్రవర్సీ అవుతున్నారు.
అలా కాంట్రవర్సీ కాదు, విషయం తెలుసుకో.
ఎందుకంటే పెద్ద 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 గురూజీలే విగ్రహారాధన చేసి భజనలు చేపించి దాని చుట్టూనే ప్రపంచాన్ని చూపిస్తుంటే మీరు వ్యతి- వ్యతిరేకిస్తున్నారు మీరు.
నేను వ్యతిరేకించడం లేదు, విషయాన్ని తెలుసుకోమంటున్నా, విషయాన్ని తెలుసుకోమంటున్నా, విషయాన్ని తెలుసుకోమంటున్నా. నేను వేదవాక్కులు చెబుతున్నా, నా సొంత వాక్కులు నేను చెప్పడం లేదు. ఇది కాంట్రవర్సీ అంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే శాస్త్రం చెప్తుంది, ఉపనిషత్తు చెప్తుంది, వేదం చెప్తుంది, భగవద్గీత చెప్తుంది. చతుర్విధా భజంతేమా జనార్చుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురద్ధార్థి జ్ఞానీచ భరతర్షభ. జ్ఞాని కదా దేవుడెవడో జీవుడెవడో తెలుసుకునేది. జ్ఞానం లేకుండా నీవు అంధకారంలో చూస్తే చీకటే కనిపిస్తుంది తప్ప వెలుతురు ఎలా చూడగలుగుతావు? దైవం ఒక ప్రభంజనం, అదొక శక్తి, విశ్వ చైతన్య స్వరూపమైనటువంటి ఒక అద్భుత శక్తి. దాన్ని ఎవరు చూడగలరు? దాన్ని ఎవరు ఒక నాలుగు గోడల మధ్యన బంధించగలరు? ఎవరు దానికి అన్నపానీయాలు పెట్టి పోషించగలరు? ఈ సత్యాన్ని తెలుసుకోవాలి.
మీరు చూసారా గురూజీ? ఆ శక్తిని మీరు చూసారా?
ఈ శక్తిని నేను చూస్తే అది నా లోపల నేను చూస్తా, నేను బయట చూడలేదు. బయట చూడడానికి అది బయట లేదు. ఆ శక్తిని నాలోనే నేను చూసా. ఎందుకంటే ఒక కోతిని ఒక కోతిని జ్ఞానిగా మార్చినటువంటి ఆ రామపాదము అన్నాడు హనుమంతుడు. అలాగనే ఒక నిరక్షరాసిని ఈరోజు మహాపండితుల సమక్షంలో నేను మాట్లాడే జ్ఞానాన్ని కలిగింది ఉన్నాను అంటే అది నా గురువు చెప్పి అందించినటువంటి, నాకు నేర్పినటువంటి విద్య ద్వారా పొందినటువంటి జ్ఞానం అది.
ఇది కల్పిత జ్ఞానం కాదు, ఇది తపస్సులో పొందినటువంటి జ్ఞానం. ఆ రీతిగా మీరు మారాలి అంటున్నాను, ఆ రీతిగా మీరు తెలుసుకోవాలి అంటున్నాను. అంతేగాని పడిపడి ఎందుకు మొక్కుతున్నారు, ప్రయోజనం లేనిది అంటున్నాను.
ఏం చెప్పదలుచుకున్నారు గురూజీ? పూజలు చేయొద్దంటారా?
పూజలు నేను చెయ్యొద్దనడం లేదు, కానీ పూజల వెనకాల ఉన్న మర్మాన్ని తెలుసుకోమంటున్నా.
హ్మ్. మీరు మీరు చెప్పండి అమ్మా.
అక్కడే ఆగిపోవద్దు అంటున్నా.
హ్మ్.
అలయక సప్తవారధుల నావలదరి నుండి వలదరికి ఒక్క రీతిగల్ ఈదిన ఈదగవచ్చుగాని కుల పర్వతంబులు నచ్చన గండ్లగా చేసి గొనియాడవచ్చుగాని నగంబులు పెగలింపవచ్చుగాని ఎలా మనస్క యోగము గ్రహింపగరాదు తలంపనేరికి.
అర్థం కూడా చెప్పండి గురూజీ.
ఆంజనేయ, నీవు అడిగినటువంటి అమనస్క విద్య, నీవు అడిగినటువంటి ఈ అమనస్క విద్య మనస్సును జయించేటువంటి విద్య. మనస్సును జయించడం అంటే అంత సామాన్యమైనటువంటిది కాదు. సప్త సముద్రాలు యువతల నుండి అవతలకి, అవతల నుండి యువతలకు ఆయాసం లేకుండా నీవు అసలు ఈదవచ్చు. ఆడపిల్లలు రాళ్ళు ఇలాగ ఎగరేసి మండకాసి ఆడతారు, దాన్ని గచ్చన్ రాయాట అంటారు. అలాగన కులపర్వతాలతో నువ్వు గచ్చన్ రాయాట ఆడుకోవచ్చును. ఒక గడ్డి మొక్కను పీకినట్లుగా భూమిని పీకి పెకలించి దాన్ని ఎక్కడికైనా సరే నువ్వు మోసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ కానీ మనస్సును మనస్సు లేకుండా ఉండేటువంటి స్థితిని పొందడము అసాధ్యము, సాధ్యము కాదు ఎట్టివారికి అని అన్నాడు. అప్పుడు హనుమంతుడు, అయితే మనసును జయించేటువంటి మార్గమే లేదా? నేను వచ్చింది, నేను జన్మకొచ్చింది నేను మోక్షం పొందడానికి, నీ పాదం పట్టుకుని నేను చేస్తున్న సేవంతా వృధాయేనా? ఈ సేవ కాకుండా దీనికి అంతరార్థమైనటువంటి విద్య చెప్పమని నేను అడుగుతున్నాను ప్రభు. నా జన్మరహితం చేసుకోవడానికి, జన్మరాహిత్యం పొందడానికి ఇక మార్గమే లేదా? నేను సాధించలేనా? అది నేను తెలుసుకోలేనా? నేను అభ్యసించలేనా? అది నాకు చేత కాదా అంటే అప్పుడు ఆ రామచంద్రుడు అతనిలో ఉన్న పట్టుదల, కసి ఇవన్నీ తెలుసుకుని, నాయన బెగిలిపోకు, అనవరత రామ రామ కీర్తనా పరునకు అంటే ఒక గులాబీ పువ్వుని తీసుకుని ఆ రెక్కలు చించడం కష్టమా
కాదు.
కదా? అంతకన్నా సుఖం సుమా నిరంతరము రామనామ కీర్తనాపరునకు అంత సులువు నాయన అని చెప్పారు. అంటే దాని అర్థం ఏంటి? రామనామ కీర్తనాపరునకు. రామనామం అంటే శ్రీరామయనడి మంత్రము తారకంబని మధినిరింగి ధ్యానపరుండై సారము గ్రోలిన నరునకు చేరువగును పరమపదము చేకూరును వేమ. అంటే మళ్ళీ మనం ఇక్కడికి వచ్చాం, ఎందుకంటే మీకు అది విషయం తెలియజేయడం కోసం.
హ్మ్. ఓకే.
శ్రీరామ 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 అంటే అదొక స్వరూపము కాదు, అదొక విగ్రహం కాదు. రామ్ రామ రామ మనస్సును అంటే ఆరామము చేయడము, ఇక్కడ ప్రాణము ద్వారా రమించడము. ఈ రమించగా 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 ఎప్పుడైతే ప్రాణము అంతర్ముఖం అయిందో అప్పుడు నువ్వు దర్శించేది ఆత్మారాముణ్ణి. ఆ ఆత్మారాముడి గురించే పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఆత్మారాముడు నీ లోపల ఉండేటువంటి ఆ ఆత్మారాముని నువ్వే తెలుసుకోగలుగుతావు. ఎప్పుడైతే నీలో ఉన్న ఆత్మారామును నువ్వు తెలుసుకున్నావో ఇంకా నువ్వు తెలుసుకోవలసినటువంటిది ఏమీ లేదు హనుమా అని శ్రీరామచంద్రుడు చెప్పారు. అంతేగాని ఈ రామనామ పాద పూజ సేవ వెనకనున్న విషయాన్ని నువ్వు గ్రహించు అని సీతాదేవి ముందు వెళ్ళి హనుమంతునికి చెప్తే, హనుమంతుడు వెళ్ళి రామునితో చెప్తే, ఆ రాముడు ఈ విధంగా హనుమంతుడికి చెప్పారు. ఆ సీతాదేవి చెప్పినటువంటిది తారక యోగము. నీవు నిరంతరము పూజలతోనే సరిపెట్టుకుంటావా? ఈ పూజలతోనే ఆగిపోతావా? నీ తత్వాన్ని నీవెవడవో నువ్వు తెలుసుకోవా? హనుమా రా అని కూర్చోబెట్టి హనుమంతుడిని కూర్చోబెట్టి సీతాదేవి తారక తారకతత్వం అంతా చెప్పి, ఇప్పుడు నువ్వు ప్రభువు దగ్గరికి వెళ్ళి ఆత్మతత్వం నీ మనసును ఎలా జయించాలో ఆ విద్య చెప్పమని అడుగు అని చెప్పి అప్పుడు చెప్పు. ఆ విధంగా ఆ సంభాషణ జరిగింది.
గురూజీ, మీరంతా అసలు ఎక్కడా లేని విషయాల్ని చెప్తా ఉంటారు. అర్థం కాని విషయాలు చెప్తా ఉంటారు. మీ దగ్గర అంటే కైకేయి కూడా మంచిదే అన్నారు మీరు. మంచి స్వభావం కలిగిందన్నారు. అందరూ చెప్పేది కైకేయి తను దుష్టబుద్ధి కలిగింది అని చెప్తుంటే మీరు మాత్రం కైకేయి
పిల్లి పిల్లి కళ్ళు మూసుకుని దొంగతనంగా ఇంట్లోకి దూరి పాలు తాగేటప్పుడు ప్రపంచం నన్ను చూడలేదు అనుకోవడం అవివేకం. ఏ లేని విషయం అని మీరు అనొద్దు, ఉన్న విషయాన్నే నేను చెబుతున్నా. సీతారామ ఆంజనేయ సంవాదం ఆ గ్రంథంలో విషయం నేను చెబుతున్నా. హనుమంతుడు, సీతాదేవి, శ్రీరామచంద్రుడు ముగ్గురు కూర్చుని చర్చించుకునేటువంటి తత్వాన్ని మీ ముందు ఇవాళ నేను చెప్పాను. నా సొంత కవిత్వం కాదు, నేను సొంతంగా ఏ ఒక్క మాట మాట్లాడను. నా సొంత మాటలు మాట్లాడి మీలాంటి వాళ్ళతో నేను
అంటే హ్మ్.
అనేక రకాల ప్రశ్నలు వరుసలు కురిపించుకో అవసరం నాకు లేదు.
అంటే మీకు తప్ప వేరే వాళ్ళకి తెలియదంటారా? కైకేయిని అంత మంచిగా ఎందుకు చిత్రీకరించారు మీరు?
నేను యోగపరంగా చూశాను, నేను యోగ దృష్టితో చూశాను. విశ్వామిత్ర మహర్షి అయినటువంటి ఓ రామచంద్ర, నీకెందుకు ఈ రాజ్యము, ఎందుకు ఈ పరిపాలన, ఎందుకు ఈ గోల, ఎందుకు నీకు ఈ పెంట? ప్రశాంతంగా కూర్చొని తపస్సు చేసుకుంటే ఆ ఆ శబ్దస్పర్శ రూపరసగంధాలు లేనటువంటి ఆ పరమాత్మను రామచంద్ర ఆత్మారాముని తెలుసుకోగలుగుతావు, ఆత్మారాముణ్ణి పొందగలుగుతావు, నీ జన్మ సార్థకం చేసుకోగలుగుతావు. రామచంద్ర నీకెందుకు ఇది? ప్రశాంతంగా వెళ్ళి నీ హితము కోరి చెబుతున్నాను నాన్న. నీ సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు ఈ భూమండలం మీద నీ కీర్తి ఉండాలంటే తపస్సు చేసుకో, అది నాకు అక్కర్లేదంటే రాజ్యం చేసుకో.
అంటే తపస్సు అనే పదం మీరు చెప్తున్నారు, ఏమేమో మా దృష్టిలో కష్టాల పాలు చేయటం, భరతుడికి పట్టాభిషేకం చేయటానికి దుష్టబుద్ధితో పంపించిందని మాకు తెలుసు. మీరు దీనికి శాస్త్ర ప్రమాణం అనే పేరు పెట్టారు. ఈ శాస్త్రం మీకు తప్ప వేరే వాళ్ళకి తెలియదనా మీ ఉద్దేశం?
ఎందుకు తెలియదు? ఎందుకు తెలియదు? కోకొల్లలు ఉన్నారు శాస్త్రం తెలిసిన వాళ్ళు.
మరి వక్రీకరణ ఎక్కడ జరిగిందంటారు?
ఎక్కడ వక్రీకరణ జరిగిందంటే మనం మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది, మనం తీసుకునేటువంటి జ్ఞానాన్ని బట్టి ఉంటుంది,
ఉమ్.
అంతే కదా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా విశ్ ఆలోచిస్తారు, ఒక్కొక్కరు ఒక్కదాని గురించి వందలాది మంది వందలాది రకాలుగా మాట్లాడతారు. నేను పనసకాయ లేతకాయ తెచ్చుకుని దాన్ని చక్కగా చెక్కుకుని ముక్కలు ముక్కల కింద కోసి దాన్ని చక్కగా మసాలా పెట్టి చక్కగా వండినట్లయితే అది ఒక అద్భుతమైనటువంటి పదార్థంగా మారిపోతుంది, తినడానికి ఎట్టివాడికైనా హితంగా ఉంటుంది అని నేను అంటాను. అది తెలియని వాళ్ళు పనసకాయ జిగురు జిగురు జిగురుగా ఉంటుంది, దాని నిండా అంటుకుంటుంది, చేతుల నిండా అంటుకుంటుంది. ఏ పనసకాయ తప్ప ఇంక వేరే ఏది లేదా? శుభ్రంగా ఒక అర కేజీ కోడి మాంసం తెచ్చుకొని వండుకోవచ్చుగా, దీనికన్నా బాగుంటుందిగా అంటే ఆ పదార్థం తాలూకా గుణగణాలు రుచులు వేరు, అందులో ఉన్న క్యాలరీలు వేరు, ఈ పదార్థంలో ఉన్నది వేరు, ఆ పదార్థంలో ఉన్నది వేరు.
ఉమ్.
ఇది చెయ్యాలంటే ఒక జీవుని హత్య చెయ్యాలి, ఆ జీవిని చంపాలి. అంతకన్నా గొప్ప గొప్పదైనటువంటి ఆహారము ఈ పనసకాయ, దానికన్నా బలమైనటువంటి ఆహారము పనసకాయ. ఎక్కువ క్యాలరీలు ఉన్న మాంసం కన్నా ఎక్కువ క్యాలరీలు ఉన్న పదార్థము ఈ పనసకాయ. అలాంటి పనసకాయని విడిచిపెట్టి రోగాలతో కూడుకున్న రోగభూయిష్టమైనటువంటి దానికి ఎన్ని జబ్బులు ఉన్నాయో ఆ జబ్బులు తింటే ఆ నీ శరీరంలో అవి ప్రవేశించవా?
ఎరిగి అనారోగ్యాన్ని తెచ్చుకుంటున్నావా, ఎరక్క అనారోగ్యాన్ని తెచ్చుకుంటున్నావా అన్న విషయాన్ని గ్రహించే జ్ఞానం నీకే ఉండాలి. అది తినాలా అక్కర్లేదా అనేది.
హ్మ్. అంటే మాకు ఈ జ్ఞానం లేదు కాబట్టి ఎవరు ఏది చెప్తే అది వింటున్నాం. మీరు ప్రతిదానికి ఒక శ్లోకం చెప్పి దాని అర్థం చెప్పి కైకేయి మంచిదే అని నిరూపించగలుగుతారా ఇప్పుడు?
కైకేయి మంచిదని నిరూపించగలుగుతాను అంటే శాస్త్ర ప్రమాణంతో అక్కడ విషయం ఏంటంటే జ్ఞానము, యోగము, యోగ సాధన ద్వారా రామచంద్ర ఇప్పుడు రాముడు రాముడు ఎవరికి శిష్యుడు, రాముడికి ఎవరికి శిష్యుడు అనే విషయాన్ని మనం తెలుసుకోగలిగితే అప్పుడు విషయం మనకు బోధపడుతుంది కదా.
శాస్త్ర ప్రమాణంగా.
సరయూ నది ఒడ్డుకు తీసుకువెళ్ళి సరయూ నది ఒడ్డుకు తీసుకువెళ్ళి రామలక్ష్మణులిద్దరినీ విశ్వామిత్ర మహర్షి కూర్చోబెట్టి వారికి బల అతి బల అనేటువంటి రెండు విద్యలు చెప్పారు. అదే మహాప్రాణ విద్య, అదే సిద్ధ విద్య. విశ్వామిత్ర మహర్షి సిద్ధయోగి గనుక ఆయన అభ్యసించినటువంటి విద్య అక్కడ మనకు ఆ రామలక్ష్మణులిద్దరికీ చెప్పారు, ఉపదేశం ఇచ్చారు. ఏ అది కొంతకాలం సాధన చేశారు. సాధన చేసిన తర్వాత ఆ మరలా రాజ్యానికి వచ్చారు. ఆ విశ్వామిత్రుడి మహర్షి దగ్గరుండి వివాహం చేసి తీసుకొచ్చారని చెప్తారు. సరే, అదంతా లౌకిక వ్యవహారం. ఏ శ్రీరామచంద్రుడు శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి రామచంద్ర అని ఆయన అడిగితే స్వామి ప్రణామం అన్నాడు రామచంద్రుడు. మహర్షి, ఏ సాధన చేస్తే నాకు జ్ఞానం కలుగుతుంది, ఏ సాధన చేస్తే నాకు మోక్షం కలుగుతుంది, ఏ సాధన చేస్తే కామక్రోధాదులను నేను తొలగించుకోగలుగుతాను, ఏ సాధన చేస్తే ఇక తెలుసుకోవలసినటువంటిది లేదో అట్టి దాన్ని తెలుసుకోగలుగుతానో అట్టి మార్గమును నాకు ఉపదేశించండి అని శ్రీరామచంద్రుడు స్వయంగా వశిష్ఠ మహర్షిని అడుగుతారు. మీరు నమ్మరా?
అదే మీరు ఆ శ్లోకం చెప్పి చెప్తారు.
నమ్ముతారా? నమ్మరా?
హ్మ్. అదే నమ్ముతాము.
నువ్వు నమ్మ మీరు నమ్మనంటే ఒక రకం, నమ్ముతానంటే ఇంకొక రకంగా చెప్తా.
అంటే మేము అజ్ఞానంలో ఉన్నాం కాబట్టి ఎవరేది చెప్తే
అజ్ఞానంగా ఉన్నా జ్ఞానంగా ఉన్నా, అజ్ఞానంగా ఉన్నది అది మీ అవివేకం.
హ్మ్.
ఇప్పుడు జ్ఞానంగా ఉన్నది వాళ్ళ అదృష్టం. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మాటలు శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి జ్ఞానం గురించి నాకు ప్రసాదించండి అన్న విషయం మీరు యోగవాసిష్టం చదివినట్లయితే మీరు యోగవాసిష్టం చదివినట్లయితే అడుగడుగున రాముడు ఈ యొక్క వశిష్ఠ మహర్షి సంవాదం అంటే గురు శిష్యుల సంవాదం అలా ఉంటుంది.
దేవుడు ఎక్కడుంటాడు, దేవుడు ఎలా ఉంటాడు అనే ప్రశ్నకి సమాధానము రామచంద్ర, నీవు మూడు లోకాలు కాదు ముప్పై మూడు లోకాలు తిరిగినప్పటికీ ఈ సృష్టిలో పంచభూతాలు ఐదు మాత్రమే ఉన్నాయి. ఆరో భూతము ఏ లోకంలోనూ వెదికినప్పటికీ, ఇలాంటి ముప్పై మూడు జన్మలను వెత్తి నువ్వు రీసెర్చ్ చేసినప్పటికీ ఆరో భూతం నీకు ఎందునూ దొరకదు. ఉన్నవి ఐదు భూతాలే. ఈ ఐదు భూతాలే పాంచభౌతికం. ఆరో భూతం ఎక్కడున్నది? నువ్వు నిరూపించగలవా లేనిదాన్ని? లేదే. గనుక ఉన్న సత్యము ఆత్మ, ఆ ఆత్మే పరమాత్మ. అధోముఖంగా ఉన్నంతకాలం, అజ్ఞానాంధకారంలో ఉన్నంతకాలం జీవాత్మ.
ఓ.
సాధన ద్వారా సాధన ద్వారా గురువును ఆశ్రయించి ఆ టెక్నిక్ అంటే ఆ మర్మాన్ని తెలుసుకుని కొంతకాలం నువ్వు సాధన చేస్తే ఈ జీవాత్మే అక్కడ పరమాత్మ అవుతుంది. తెలుసుకోలేనంతకాలం జీవుడు, తెలుసుకుంటే శివుడు. అందుకే శివోహం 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 అని అన్నా. దానికి ఉదాహరణ మనకు నాలుగు వేదాలు ఏం చెబుతున్నాయి చూడండి. అహం బ్రహ్మస్మి, నేనే బ్రహ్మమును అంటే ఆ బ్రహ్మ పదార్థము నాలోనే ఉన్నది. అయమాత్మా బ్రహ్మ అంటే ఆ బ్రహ్మమును నేనే అయ్యున్నాను. అహం బ్రహ్మస్మి. ఇలా నాలుగు వేదాలు నాలుగు పదాలు నీవే ఆ పరబ్రహ్మానివి, నీవే ఆ పరబ్రహ్మ స్వరూపానివి. ఇంద్రియాలతో తాతత్యం చెందుతూ నా పెళ్ళం, నా పిల్లలు, నా ఇల్లు, నా వాకలి, నా సంసారం, నా భూమి, నా పుట్టలు అనుకుని నువ్వు అధోముఖుడు అయి నువ్వు సంచరిస్తున్నావు కాబట్టి జీవుడిగా వ్యవహరిస్తున్నావు, జీవుడుగానే మిగిలిపోయావు. నువ్వు గురువును ఆశ్రయించి ఆ మర్మాన్ని తెలుసుకుని అంతర్ముఖుడు అయిపోతే నీవే ఆ సదాశివ స్వరూపం అవుతావు. శివోహం శివోహం శివోహం. మమాత్మ సర్వభూతాత్మ, నాలో ఉన్న ఆత్మే మీలో ఉన్నది, మీలో ఉన్న ఆత్మే నాలో ఉన్నది. నా ఆత్మ నువ్వు ఒక నాలుగు అడుగులు ముందుకు వేసింది, మీ ఆత్మ నాలుగు అడుగులు కింద ఉన్నది. అంతే నీకు నాకు భేదము. నీలోనే ఆ పరమాత్మ ఉన్నది, నాలోనే ఆ పరమాత్మ ఉన్నది. అంతటా ఆ పరమాత్మే ఉన్నది. పిపీల కాది బ్రహ్మ పర్యంతము ఆ పరమాత్మే ఉన్నది. ఆ పరమాత్మనే నేను తెలుసుకోమని గోడు పెట్టేది కాదా? చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చిత్తం చెడురా ఒరే ఒరే. ఏమైంది అప్పుడు నీ జ్ఞానం?
అంతేనా?
అంతే గురూజీ.
కాబట్టి ఈ మర్మము వెనకాల ఉండే జ్ఞానాన్ని తెలుసుకోండి అని నా ప్రబోధం. అంతకుమించి మరేం కాదు. దేని యందు విమర్శ లేదు, దేని యందు ద్వేషం లేదు,
హ్మ్. హ్మ్.
దేనిని నేను విమర్శించే అవ అవసరం నాకు లేదు. ఉన్న సత్యాన్ని తెలుసుకోండి, సత్యాన్వేషణ చెయ్యండి, తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి.
గురూజీ
అది నాకే కానీ మీకు అవసరం లేదా? అందరికీ ఉన్నది, సర్వమానవాళికి ఉన్నది. అలా శ్రీరామ, ఆ రామ అనే పదంలో ఎంత అంతరార్థం ఉన్నదో అది అందరూ తెలుసుకోండి. అప్పుడు కదా జ్ఞానాన్ని పొందేది.
గురూజీ అజ్ఞానంతో పిచ్చి ప్రశ్నలు అడిగినా కూడా చక్కటి సమాధానాలు చెప్తూ మీరు మమ్మల్ని అరలించారు. తర్వాత ఈ దేవుణ్ణి భౌతికంగా పూజించకూడదు, దేవుడు అనే పదానికి అర్థం వేరు అనేదాన్ని కూడా వివరించారు. మరోసారి ఇదే భావం వచ్చేటట్లు ఒక పాట కానీ, పాట రూపంలో మీ గొంతుతో ఓ చక్కని పాటని మీరే దీనికి రిలేటెడ్గా ఉన్నదాన్ని ఆలపించితే మేము మైమరిచిపోతాం.
మీరు పాటలు పా మీరు పాటలు పాడమని నన్ను అడగకూడదు.
ఎందుకంటే మాకు ఇనసొంపుగా ఉంటాయి, శ్రవణానందాన్ని కలిగిస్తాయి.
ఎందుకంటే ఎందుకంటే నేను ఒక ఎడారిలో ఉన్న గాడి తెరిచినట్టు అరిచా.
రిలేటెడ్గా ఉన్న పాటే
నా గొంతుకంతా అరుపులోనే చాలా వరకు పోయింది.
కావచ్చు,
ఏ ఇలాంటి సమయంలో నేను మాట్లాడే ప్రతి మాట ఆరున్నర శృతిలో పలికినట్లయింది.
కావచ్చు మాకు.
కానీ ఇప్పుడు నేను ఆ సున్నితమైనటువంటి పాట నేను అలా పాడలేను నాన్న, దయచేసి.
పోనీ దేవుడు అదే లేడు, మేమేమో ఉన్నాడు అనుకుంటున్నాం. మేము భజన రూపంలో, భక్తి రూపంలో, హంగులతో, పూజలతో మేము ఉన్నాడు అంటున్నాం. మీరు ఆ రూపంలో లేడు అంటున్నారు. దానికి సంబంధిత ఏదన్నా వేమన్ దాంట్లో నుంచి అన్న పాడలేరా మా మూర్ఖత్వానికి?
కడలి దాటితే నీ గెలుపు కాదు, నడుమ మునిగితే వాటమి కాదు. శ్రీరామ జయ రామ నీ నామముకటి నిత్యమురా, నీ ధ్యానముకటే సత్యమురా. ఇంకంతకు మించి నేను పాడలేను.
ధన్యవాదాలు గురుజీ. నిజంగా మమ్మల్ని అందరినీ కూడా అలరించారు, మీ పాద దాసుల్ని చేశారు. మీ భక్తులు కూడా ఎంతో హాయిగా ఇక్కడ ఎవరి దాంట్లో వాళ్ళు నిమగ్నం అయిపోయి ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. మరోసారి మీకు ధన్యవాదాలు.
తప్పనిసరిగా నాన్న, నాలో ఉన్న ఆవేదాన్ని పది మందికి వినిపించినందుకు నేను మీకు కృతజ్ఞుణ్ణై ఉంటాను.
ధన్యవాదాలు గురూజీ మరొకసారి.
ఓం శ్రీ గురుభ్యో నమః.